పట్నమక్కలారా, ఓ పల్లె చెల్లెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ అక్కలారా, అరే అమ్మల్లారా, ఓ అక్కలారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే.
లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా.
చేసిండే, యేసును బ్రతికిండే, అరే సవాలు చేసిండే, యేసు నీతిగా బ్రతికిండే. అమ్మల్లారా ఓ అక్కల్లారా, అరే అమ్మల్లారా ఓ అక్కల్లారా, ఈ వార్త అల్లల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె చెల్లెల్లారా, ఓ పట్నమక్కలారా, చెల్లెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె చెల్లెల్లారా, ఓ పట్నమక్కలారా, చెల్లెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె చెల్లెల్లారా,
ఓహో, ఓహో, ఆహా. వారే, ఓయ్. ఎందుకు వచ్చినావు రా? ఏంది డప్పులేంది, మీ ఏషాలేంది, మీ కాలు గజ్జేంది, మా డప్పు కొట్టుడేంది అని అంత విచిత్రంగా ఉన్నది. అవు. మామా, ఓయ్. ఎందుకు వచ్చినావు? ఎక్కడి నుంచి వచ్చినావు?
ఎందుకు వచ్చినావు?
ఇదిగో మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎందుకు వచ్చాడు? ఎక్కడికి పోతాడు? ఓ మూడు ప్రశ్నలు మామ. మరి చచ్చినప్పుడు మనతోటి ఏది రాదు. పుట్టినప్పుడు మనం ఏం తీసుకొని పోలేదు. మరి ఏం తీసుకొని వస్తాడు మానవుడు? ఇదిగో ఇది నాదంటాడు, అది నాదంటాడు, అంతా మనది మంచి, నేను మంచివాడిని అంటాడు. మామ, ఒకసారి ఆలోచన చేసుకుందాం మామ. ఆహా. ఓహో. ఆహా.
ఓహో.
ఏమి రాదు, ఏమి రాదు, ఏమి రాదు, ఏమి రాదు రా. ఈ మనుషుల వెంబడి యేసు తప్ప ఎవరో రారు రా. ఏమి రాదు, ఏమి రాదు రా. ఈ మనుషుల వెంబడి యేసు తప్ప ఎవరో రారు రా. ఆశపడుతూ ఉన్నావు గాని నిత్య జీవము దొరకకపాయే.
అవ్వా, అవ్వా, కొంచెం పక్క జరుగు.
గోడ ఉందన్న. ఆనుకో. అది ఈడే ఉండన్నా, 2 నిమిషాలు. ఈడే ఉంటాను నేను ఫస్ట్.
ఆశపడుతూ ఉన్నావు గాని ఏది నీకు దొరకకపాయే.
ఏది నీకు దొరకకపాయే. గోల చేయుచున్నావు గాని నిత్య జీవము లేకపాయే. గోల చేయుచున్నావు గాని నిత్య జీవము లేకపాయే. యేసు ప్రభునే, యేసు ప్రభునే నమ్ముకుంటే నిత్య జీవము నీకే దొరుకునా. యేసు ప్రభునే నమ్ముకుంటే నిత్య జీవము నీకే దొరుకునా. వారే, ఇగో, నీకెంతమంది కొడుకులు రా మావా?
నాకు ముగ్గురు కొడుకులే.
వారే.
ఏయ్.
ఇగో వానికి పెళ్ళిళ్ళు అయినాయి. ఇగో పెద్దోళ్ళు అయ్యిర్రు.
అయ్యిర్రు.
ఇగో పిల్లలు పుట్టిర్రు. ఇగో పెరిగి పెద్దవారు అయిపోయారు మామ. ఇగో పెరిగి పెద్దవారు అయిన తర్వాత ఇగో నొప్పి వచ్చినా, రోగం వచ్చినా, ఇగో మా బాగలేకపోతే, ఇగో ఫోన్ చేసినా రారు వాళ్ళు.
రారు.
ఏ ఉన్నావురా అంటే, ఆ ఉన్నా ఉన్నా వస్తున్నా అంటారు మామ. అందుకని మామ, బతికినంత కాలము నీవు ఎల్లెల్లో మోసాలు చేసి,
ఏయ్. బతికినంత కాలము నీవు ఎల్లెల్లో మోసాలు చేసి, కూడబెట్టి దాచి పెట్టి
మెడ మీద